సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం రసూల్పుర నారాయణ జోపిడి సంఘంలో గత బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర మంత్రులు వ్యవహరించిన తీరు సొమ్మొకడిది సోకొకడిది తీరు ఉందని బీఆర్ఎస్ నాయకులు రాష్ట్ర బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్ విమర్శించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి, బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్లతో కలిసి గజ్జల నాగేష్ మాట్లాడుతూ హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కృషితో దివంగత ఎమ్మెల్యే సాయన్న ఆధ్వర్యంలో గత సీఎం కేసీఆర్ కంటోన్మెంట్లో ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టించి ఇవ్వాలనే సదుద్దేశంతో కోట్ల రూపాయలతో 298 ఇల్లు కట్టించి ఇచ్చారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండేళ్లు ఆలస్యం చేసి తామేదో డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇచ్చినట్లు హంగామా చేశారని, ప్రజలను మభ్యపెట్టే విధంగా మాట్లాడారని అన్నారు.
మరి మేము అప్పుడు ప్రభుత్వాల లోపల ఈ రకంగా ప్రజా సంక్షేమం వైపు, ప్రజల వైపు డబుల్ బెడ్రూమ్లు వాళ్ళ యొక్క కోరిక మేరకు కట్టించిన తర్వాత మరి ప్రభుత్వము మారిన తర్వాత ఇప్పుడు చేసి మరి మేమే కట్టినాం, మేమే ఇచ్చినాం అని ఈ రోజు సంకలు కట్టుకుంటూ మరి ఎక్కడ కూడా మరి గతంలో ఉన్న ప్రభుత్వాన్ని గుర్తు చేసుకోకుండా మన గతంలో ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లకు ప్రత్యేకమైన చొరవ చూపించిన మాజీ మంత్రి వర్యులు తలసాని శ్రీనివాసరావు గారిని కానీ ఎమ్మెల్యే సాయన్న గారిని ఎక్కడ కూడా వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటా గుర్తు చేసుకుంటా చాలా శోచనీయం, చాలా బాధాకరం. మేము ఒకటే చెప్తున్నాము, సొమ్మొక్కడిది సోకొకడిది అన్నట్లుగా ఈ విధంగా ఈ రోజు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే డబుల్ బెడ్రూమ్లు కట్టి మరి ఇన్ఛార్జ్ మంత్రి ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ చొరవతోని డబుల్ బెడ్రూమ్లు కట్టి మరి మేమందరికీ రెడీగా పెడితే ప్రభుత్వం మారినంత మాత్రాన ఈ రోజు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి మేమే కట్టినాం, మేమే కట్టించినాం అని చెప్పటం ఎంతవరకు ఇది నిజము, ఎంతవరకు ఇది న్యాయమని చాలా శోచనీయం, చాలా బాధాకరం.
బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన పనులన్నీ తామే చేస్తున్నట్లు కంటోన్మెంట్లో కాంగ్రెస్ నాయకులు చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపు కార్యక్రమంలో కాంగ్రెస్, బీజేపీ నాయకులు స్టేజీ మీదకు ఎక్కేందుకు తహతహలాడారని, నిజానికి రెండు పార్టీలు ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదన్నారు.
ఎవరు కారకులు అంటే దానికి ముఖ్యంగా మన గౌరవనీయులు మరి మొదటి సీఎం మన పెద్దలు కేసీఆర్ గారు. ప్రజలందరూ కూడా గుర్తుంచుకున్నారు. డెఫినెట్గా కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీ కాదు, ఇవాళ ఏదో కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీలో వచ్చి ఇనాగ్రేషన్ ఉంది కాదు, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇన్ని లక్షల మందికి ఇల్లు కల్పించిందంటే అది కేసీఆర్ గారు. అదేవిధంగా ఈరోజు కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీలో నిన్న ఏదైతే ప్రోగ్రామ్ జరిగిందో దాంట్లో మీరు చూసుకుర్రు, ఒక్క పార్టీ కాదు ఇద్దరు పార్టీలు చేసింది ఏం లేదు. ఆడ ఇద్దరు మేమంటే మేమంటూ స్టేజ్ మీద ఎక్కాలని చెప్పి తాతలాడుతున్నారు, కానీ ఒక్కరన్నా ఒక రూపాయి పెట్టినామా అడుగుతున్నాం. ఆ రోజు కేసీఆర్ గారు ఏదైతే పైసలు శాంక్షన్ చేసి పోయారో దాన్ని చెక్ రూపంలో ఇవాళ సైన్ చేసి వాళ్ళకు లాస్ట్ మూమెంట్లో వీళ్ళకు కాంట్రాక్టర్లకు పైసలు ఇచ్చి ఉండొచ్చు, కానీ ముఖ్యంగా దాన్ని అన్ని కోట్లతో, 41 కోట్లతో 285 మందిని ఇవాళ అక్కడ జీవిస్తున్నారంటే అది కేసీఆర్ గారు ఒక మంచి ఆయన ఒక అంటే టోటల్ ఆయన టోటల్ అయితే పోవాలో ఆయనకే పోతుంది అన్నమాట డెఫినెట్గా. సో
మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ మాట్లాడుతూ నారాయణ జోపిడి సంఘం బస్తీ వాసులు 10-20 గజాల రేకుల షెడ్లలో గుడిసెల్లో నివాసం ఉంటూ ఇబ్బందులు పడుతుండటంతో తలసాని శ్రీనివాస్ యాదవ్ సాయన్నలు వారికి స్వంత ఇళ్లు కట్టించి ఇవ్వాలని గత సీఎం కేసీఆర్ దృష్టికి తీసుకెళ్తారని అన్నారు. మొదట 248 లబ్ధిదారులు అనుకున్నప్పటికీ మరో 40 మంది లబ్ధిదారులు పెరగడంతో డిజైన్ మార్చి 288 మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిదేనని అన్నారు.
ఒక్క మనిషికి తక్కువ పడకుండా చేస్తేనే ఆ ప్రాజెక్టు ముందుకెళ్ళింది. దాన్ని ఎట్లా అంటే ఒక శవం బయటికి తీయాలన్నా కూడా ఆ శవాన్ని భుజాన్ని వేసుకొని బయటికి తీసుకురావాల్సిన పరిస్థితి ఉంటుండే నారాయణ జోపిడి సంఘంలో. ఎందుకంటే ఆ శవం కూడా ముంగడ పెట్టుకోవడానికి ఉండకపోతుండే. వాళ్ళు తీసుకొచ్చి ఇప్పుడు ఏదైతే రోడ్ చేసిరో మెయిన్ రోడ్, ఆ మెయిన్ రోడ్ మీద ఆ శవాన్ని పండబెట్టి అక్కడ నుంచి శవం తీసుకొని పోతుండే. అంత పెద్ద ఉన్నటువంటి మురికివాడని మరి టీఆర్ఎస్ ప్రభుత్వము, మరి మన మున్సిపల్ మంత్రి గారు దానిపై గట్టిగా కేటీఆర్ గారు చొరవ తీసుకొని, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు గతంలో మేము ఎన్నోసార్లు పోవడం జరిగింది. మొన్న కూడా రీసెంట్గా వర్క్ ఆగిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. అప్పటికి వెళ్తే కూడా అప్పుడు కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ ఫోన్ చేసి చెప్పారు, అరే గరీబులు పేదవాళ్ళ ఇల్లు అయ్యా, నేనే అందరిని తోలుకొని వెళ్ళినా, పేదవాళ్ళ ఇల్లు ఖచ్చితంగా మీరు చేయాలని చెప్పి శ్రీనివాస్ యాదవ్ గట్టిగా చెప్పడం జరిగింది. నేను 4-5 సార్లు అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఆయన దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఏం చేసినా కూడా ఇదంతా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంకే ఈ యొక్క ఘనత దక్కుతుంది. ముఖ్యంగా కేసీఆర్.
ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు రావుల సతీష్, బబ్లు, సంతోష్, రాకేష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.